Allu Arjun మించి ఉండటానికే Ramcharan అలాంటి నిర్ణయం తీసుకున్నాడా? Hi friends, welcome to newbyte media. ప్రస్తుతం pushpa టూకి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పుష్ప వన్ సినిమా క్రియేట్ చేసిన అంచనాలు అటువంటివి మరి. ఇక ఈ సినిమా పైన మరింత హైప్ పెంచేలా ఆ సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంది. అదే పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అని. అయితే ఈ విషయాన్ని allu arjun సినిమాలో డైలాగ్లా వాడితే గ్లోబల్ స్టార్ గా పేరు తెచ్చుకున్న Ramcharan మాత్రం నిజంగానే తన సినిమాని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతకీ Ramcharan ఏం చేయబోతున్నాడు? తన సినిమాని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకువెళ్లడానికి చరణ్ ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాడు అన్నటువంటి పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, సాధారణంగా మనం గత కొంతకాలంగా మెగా మరియు అల్లు కుటుంబాలకు సరిగా పడటం లేదు అన్న వార్తలు వింటూనే ఉన్నాం. కానీ వాటిల్లో ఎటువంటి నిజం లేదు అని నిరూపించే ప్రయత్నంగా ఇటీవల allu arjun మెగా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడటం జరిగింది. దానితో అసలు వారి కుటుంబాల మధ్య ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అన్న ప్రశ్న చాలా మందిలో ఎదురవుతుంది. సరే, వారి కుటుంబాల గురించి కాసేపు పక్కన పెడితే ఏ హీరో అయినా మరో హీరోని మించి ఎదగాలనే కోరుకుంటాడు, అందుకోసమే ప్రయత్నిస్తాడు. కాగా ప్రస్తుతం అలాంటి ప్రయత్నంలోనే Ramcharan ఉన్నాడు అనిపిస్తుంది. ఇలా అనిపించడానికి కారణం లేకపోలేదులేండి. ఇంతకీ ఏంటా కారణం అనుకుంటున్నారా? ఆ కారణానికి సంబంధించిన విషయానికి వస్తే పుష్పలో ఒక డైలాగ్ ఉంది కదా, అదే పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా ఇంటర్నేషనల్ అని. అది సినిమా డైలాగ్, కానీ ఇక్కడ నిజంగానే Ramcharan తన సినిమా గేమ్ చేంజర్ ని మాత్రం ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలనే చూస్తున్నాడు. ఎందుకిలా అంటున్నాను అంటే, సాధారణంగా ఏ హీరో అయినా వారి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ఎక్కువ మంది ప్రజలు వచ్చే ఏదో ఒక సిటీలో నిర్వహిస్తూ ఉంటారు. కానీ Ramcharan మాత్రం తన game changer pre release event ని ఏకంగా అమెరికాలో నిర్వహించబోతున్నాడంట. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. మరి వస్తున్న ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ అదే కనుక నిజమైతే allu arjun పుష్పాని మించిన promotion Ramcharan game changer అవుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం రానున్న ఈ రెండు సినిమాలపైన ప్రేక్షకుల్లో గట్టి అంచనాలే ఉన్నాయి. మరి వీటిల్లో ఏ ఏ సినిమా ఎలాంటి విజయాన్ని సాధించి ఎంతవరకు బాక్సాఫీస్ వద్ద గట్టి కలెక్షన్లు సాధిస్తుందో తెలియాలంటే మాత్రం డిసెంబర్ ఐదు మరియు జనవరి పదవ తారీఖుల వరకు వేచి చూడాల్సిందే. మరి రానున్న ఈ రెండు సినిమాల్లో మీరు ఏ సినిమా గురించి ఎక్కువగా ఎదురు చూస్తున్నారో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.